హాయ్ అందరికీ. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే నేనైతే ఒక పొడి చూపిస్తాను. అదే నల్లగారం పొడి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీరైతే వీడియోలో చూడండి. ఇక్కడ మనం ఒక 15 ఎండుమిర్చి ఇట్లా కొంచెం నూనె వేసి వేయించుకుందాము. మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా క్లీన్ చేసుకుని ఇట్లా వేయించుకుందాం. మరీ ఎక్కువ వద్దు, చేదు వచ్చేస్తుంది మళ్ళీ మనకి పొడి. ఇది చూసారా, ఒక 5 స్పూన్స్ ధనియాలు, అలాగే 5 స్పూన్స్ నేను మినప్పప్పు తీసుకున్నాను. పట్టు మినపప్పు ఉంటే కనుక అది కూడా తీసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మినప్పప్పు వేగిన తర్వాత అప్పుడు ధనియాలు వేయించుకుందాము. కొంచెము కొంచెం దూరగా వేయించుకుందాము. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం పచ్చిశనగపప్పు కూడా ఒక 3 స్పూన్స్ అట్లా వేయించుకుందాము. సిమ్లో పెట్టి మీరు వేయించుకోండి. హైలో పెడితే మళ్ళీ ఒకటి కలర్ ఎక్కువ అట్లా వస్తుంది. సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండండి. ఇక్కడ చూసారు కదా, జీలకర్ర వేసుకుందాము ఒక 3 స్పూన్స్ అట్లాగూ వేసి సిమ్లోనే పెట్టి మీరు తిప్పుకుంటూ ఉండండి. ఎందుకంటే జీలకర్ర మనం ఫస్టే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ మళ్ళీ వేగిపోతే టేస్ట్ మారిపోయిద్ది. బాండిలోంచి అవి వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాము, ఆరనిచ్చుకుందాము. ఇక్కడ చూసారు కదా, కరివేపాకు కూడా అట్లా వేయించుకుందాము. ఒక 20 చిన్నులపాయ దెబ్బలు అయితే తీసుకుందాము. ఇప్పుడైతే మనకి అన్నీ వేయించుకున్నాయి, ఆరిపోయినాయి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, చింతపండు కూడా మనకి ఒక నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. నేను అక్కడ ఎండుమిరపకాయలు చాలా కారం ఉన్నాయి, అందుకని కొంచెం తగ్గించి వేసాను. మీరు కూడా కారం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న ఆ పప్పులన్నీ కూడా మనం మొత్తం కలిపి మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేను వచ్చేసి 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా మనం చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ చేసేద్దాము. మనం ఒక్కసారి నలిగిన తర్వాత అప్పుడు ఈ చిన్నులపాయలు వేసుకోండి, అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునే నల్లగారం పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.